హుజురాబాద్ పిఎస్ నందు రిపోర్ట్ అయిన ఒక కేసులో తిప్పారపు సంపత్ సన్ ఆఫ్ రాజయ్య, ఆర్ఓ అమన గుర్తి గ్రామం, సైదాపురం మండలం, ప్రస్తుతం హుజురాబాద్ టౌన్లో ఉంటున్న సంపత్ తేదీ ఇరవై ఎనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగో రోజున సంపత్ మనిషి అని ఫోన్లో నాగార్జున డైరీ యజమాని ప్రభాకర్ రావు గారిని పదిహేను లక్షలు అడిగినట్టు రికార్డ్ చేసిన ఒక ఆడియో ఆడియోను మేడారం టీవీ ఛానల్ యజమాని, Medaram T V YouTube channel C E O Parakala Sammaiah Goud, R O Ippala Narsingapura గ్రామం, హుజురాబాద్ మండలం, ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లా యూట్యూబ్లో పెట్టగా అట్టిది వైరల్ అవుతున్న క్రమంలో దానిపైన తిప్పారావు సంపత్ ఫిర్యాదు చేయగా హుజురాబాద్ పోలీస్ వారు కేసు నమోదు చేసి అట్టి దాని దర్యాప్తులో భాగంగా ఫోన్లో మాట్లాడిన వారిని గుర్తించడానికి శ్రీ ఏసీపీ శ్రీనివాస్ జీ గారి ఆధ్వర్యంలో Shri inspector of police G Tirumal మరియు ఎస్ఐ మానస్ గారి ఆధ్వర్యంలో ఒక టీంను ఏర్పాటు చేసి దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయగా మేడారం టీవీ యజమాని పరకాల సమ్మయ్య తాను డబ్బుల కోసం తన మనిషి అయిన జగన్ ఆర్వో పెద్ద కోమట్పల్లి ఫోన్తో సమ్మయ్య ఫోన్ ద్వారా నాగార్జున డైరీ యజమాని ప్రభాకర్ రావుతో మాట్లాడించాడని రుజువు కాగా వెంటనే మేడారం సమ్మయ్యను నిన్నటి రోజున హుజురాబాద్ బస్ డిపో క్రాస్ దగ్గర అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడమైనది. మేడారం సమ్మయ్యపై భూపాలపల్లి జిల్లాలో రౌడీ షీటర్ మరియు ఐదుగురు వరకు కేసులు ఉన్నట్లు తెలిసింది. మేడారం సమ్మయ్య డబ్బులు సంపాదించాలని కుట్రపూరితంగా తన మనిషి ద్వారా ఫోన్లో అడిగించినట్లు తెలిసింది. ఇట్టి దానిలో దర్యాప్తు కొనసాగుతుంది.
ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత రెండు నెలల కిందట నేను ఎప్పుడైతే నాగార్జున పాల డైరీ మీద ఫిర్యాదులు చేయడం స్టార్ట్ చేశానో, నా మీద నా అనుచరుడు పదిహేను లక్షల రూపాయలు అడిగిందని ఒక ఆడియో రిలీజ్ చేయడం జరిగింది. దాని వెను వెంటనే నేను సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. దానికి మద్దతుగా దళిత సంఘాలు, ప్రజా సంఘాలు అనేక సార్లు ధర్నాలు నిర్వహించి ఒత్తిడి తీసుకొచ్చి దాని మీద ఎవరైతే మాట్లాడినరో వాళ్ళ మీద కేసులు పెట్టాలని చెప్పడం జరిగింది. మేము కూడా గత రెండు నెలల నుండి పోలీసు వారికి ఇవాళ మేము కోరుకుంటున్నాం ఏంటంటే, నిన్న ఆ కేసులో పరకాల సమ్మయ్య గౌడ్ అని పరకాల సమ్మయ్య గౌడ్ అని మేడారం టీవీ యజమాని ఒక యూట్యూబ్ ఛానల్ పేరుతోటి నా మీద కుట్ర చేసి ఇవాళ నాగార్జున డైరీ వాళ్ళు కానీ పరకాల సమ్మయ్య గౌడ్ గారు కానీ వాళ్ళు రికార్డ్ చేసి కావాలని రికార్డ్ చేసి రిలీజ్ చేసిరని పోలీసులు నిర్ధారణ చేయడం జరిగింది. ఆయనను నిన్న అరెస్టు చేయడం కూడా జరిగింది. నిన్న వేరే జిల్లాలో జాక్కుంటే పోలీసు వాళ్ళు తీసుకొచ్చి నిన్న రిమాండ్ చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, ఇవాళ దళితుల మీద అనేక దాడులు, దళితుల మీద అనేక ప్రచారాలు, అంటే దళిత నాయకులు ఎదగడము ఇవాళ ఈ దొరలకు ఇష్టం లేనట్టుంది. ఎందుకనంటే ప్రతిసారి కూడా గత రెండు వేల ఎనిమిది నుండి ఈటల రాజేందర్ కేసుల నుండి ఇప్పటి వరకు చూసుకుంటే అనేక సార్లు మా మీద ఆరోపణలు చేయడము, కుట్రలు చేయడము, అనేక కేసులు పెట్టడము నా మీద జరుగుతుంది. నేను పోలీసులకు ఒకటే అడుగుతున్నా, నేను పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటి వరకు కూడా వారిని ఒకరిని అరెస్ట్ చేయడం జరిగింది. దానిలో మాట్లాడించిన వాళ్ళు ఎవరు, మాట్లాడిన దాని కుట్ర ఎవరు, దాన్ని ఇంకా కూడా తేలి దానిలో రజనీకాంత్ రెడ్డి మీద కూడా మేము కేసు పెట్టడం జరిగింది. ఆయనను కూడా ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి. దాని వెనుక మాట్లాడించిన వాళ్ళు ఎవరో వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలి, మాట్లాడిన వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకనంటే దళితుల మీద గతంలో గత అరవై సంవత్సరాల నుండి ఇప్పటి వరకు కూడా కుట్రలు జరుగుతూనే ఉంది. ఈ కుట్రలకు నిలువెత్తు నిదర్శనం ఇవాళ నిన్న పోలీసులు తేల్చడం జరిగింది. ఇది కావాలని తిప్పారపు సంపద మీద కావాలని కుట్ర చేసిండ్రని పోలీసులే నిగ్గు తేల్చిండ్రు. పోలీసులే అరెస్ట్ చేసి నిన్న Medaram C V T V YouTube channel అనేటోని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మేము విలేకరులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, విలేకరులు నిజాలను నిగ్గు తేల్చాలి. విలేకరులు ఇలాంటి కుట్రలు చేసి మాలాంటి ఎస్సీ ఎస్టీ బీసీ దళితులను ఇవాళ ఎదుగే ప్రయత్నం చేస్తుంటే వారిని అణిచివేసే ప్రయత్నం విలేకరులు తప్పుడు వార్తలు రాసి అణిచివేసే ప్రయత్నం చేయొద్దని దయచేసి నిజాలు తెలపాలని. ఎందుకంటే కుట్రలు చేయడమే భాగంగా దళిత లీడర్ల మీద కుట్రలు చేయడమే భాగంగా పెట్టుకుంటే మాలాంటి వారికి చాలా ఇబ్బందికరం. ఎందుకంటే అనేక సంవత్సరాల నుంచి విద్యార్థి ఉద్యమాల నుంచి ఇప్పటి వరకు కష్టపడుకుంటూ వస్తుంటే మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ పోలీసులు నిగ్గు తేల్చినందుకు, ఈ ఆడియో సంపద అనుచరులు కాదు, సంపద కాదు అని తేల్చినందుకు పోలీసులకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా. కానీ దాని వెనుక ఇంకెవరెవరు ఉన్నారని వాళ్ళను కూడా అరెస్ట్ చేయాలని నేను సిపి గారికి కానీ, ఇక్కడున్న ఏసీబీ గారికి కానీ, సిఐ గారికి కానీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారిని అరెస్ట్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే దీంట్లో నా ప్రమేయం లేదు, ఈ పదిహేను లక్షల రూపాయలు అడిగింది నా అనుచరులు కాదు అని పోలీసులు నిగ్గు చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.